ఎవరు పెడుతున్నారు నీకు? ఆ? అంకాలమ్మ పెడుతుందా?
బాగుందా?
ఒక చేతికి చాలా? ఒక చేతికి ఒక చేతికి చాలు కదా.
దా పెడతారా?
ఆడనింది ఏంది పాప?
నీకు మా
నీ అంటే నా అంత రివర్సే.
కూర్చో పెడతా, కూర్చో పెడతా. బాబుకు ఇట్లా పెట్టి పెడతాయా?
ఓయమ్మా ఓయమ్మా, సూపర్
చూపి అమ్మ, బాగుందా?
బాగుంది. పొద్దునైతే ఎర్రగా అవుతుంది. ఛాన్సే పెట్టుకో, సరేనా? ఓ మేడం పోతుంది అది, కూర్చో ఒకసాట కూర్చో, వెళ్ళిపోతుంది అది మళ్ళా.
నిజమే.
అయిపోయినా
ఇక్కడ అశ్విని నీకు ఆ చేయికి పెడతారామా? ఈ చేయికి ఇట్లా.
మేము వాడు తుడిపేసినా తుడిపేస్తాడు. ఈ పక్కకు పిలుచుకో. ఒక గంట సేపు పెట్టుకుంటే చాలా.
బాయ్. గంటేటికి పోగా కూర్చో, అర్ధ గంట చాలు.
ఆ. నాన్న లేడు, అది అమ్మ వచ్చాను చూడు చూడు, పిలిచి అమ్మని. పైకి చూడను.
చెప్పు, నువ్వు పెట్టుకు.